బ్రిడ్జ్ కట్టాడు, ఈ రైల్వే బ్రిడ్జిలు కట్టించాడు, వీటి బేసాలు డబ్బులు ఇచ్చాడు, రైల్వే వాళ్ళు డబ్బులు ఇచ్చాడు. ఆ పెద్ద మనిషికి కూడా తెలుసు ఈ బ్రిడ్జిలన్నీ కట్టింది. అప్రోచ్ రోడ్ లేకుండా, ఇక్కడ డెబ్రిస్ తీయకుండా, మట్టి తీయకుండా దుర్మార్గంగా chandrababu naidu మీద కేసు పెట్టండి, దేవినేని ఉమ మీద కేసు పెట్టండి. ఈ ఎదవలంతా కలిపి ఈ అప్రోచ్ రోడ్ లేకుండా, ఈ ఇక్కడ డెబ్రిస్ మట్టి ఎంత తీయకుండా ఈ వెలగలేరు రెగ్యులేటర్ ద్వారా విజయవాడకి ఆ వరద ప్రవాహం చుట్టుముడితే జగన్మోహన్ రెడ్డి విజయవాడ వచ్చి కలబొల్లి ఏడుపులు ఏడుస్తూ ఉన్నాడు, మాయ మాటలు చెప్తా ఉన్నాడు. ఈ పాపం నీది కాదా? ఇవాళ విజయవాడ మహానగరంలో బుడమేరు ఛానల్ మొత్తం మీ ఎమ్మెల్యేలు, మీ నాయకులు అందరూ కూడా కలిపి ఆక్రమణలు చేసి అమ్మేశారు. బిల్డింగుల మీద బిల్డింగులు కట్టారు. అమాయకుల్ని మీ ఇష్టారాజ్యంగా లక్షల రూపాయలకి ఆ ఫ్లాట్లు అమ్మేసుకున్నారు, స్థలాలు అమ్మేసుకున్నారు. ఇవాళ ఆ పాపమంతా కూడా మీరు చేసిన పాపానికి సామాన్య మధ్యతరగతి ప్రజలంతా కూడా పెద్ద చిన్న లేకుండా అందరూ కూడా బుడమేరులో ఇబ్బందులు పాలయ్యారు. ఇది వైసీపీ ప్రభుత్వ పరిపాలనా వైఫల్యం ప్లస్ నిర్లక్ష్యం, జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం, అహంకారం, తెలివి తక్కువతనం. ఇక్కడే కాకుండా విజయవాడ మహానగరం నుంచి అటు ఎనికేపాడు, నిడమానూరు, గన్నవరం, ఏదైతే నిడమానూరు, ఎనికేపాడు దగ్గర ఉన్న అండర్ బ్రిడ్జ్లు కావచ్చు, యూటీలు కావచ్చు, అన్నీ కూడా ఏలూరు కాలువ ఏంటి, రైవేస్ కాలువ ఏంటి, బుడమేరు ఏంటి, అన్నీ కూడా అనలైజ్ చేసి ఇంజనీర్లతో chandrababu naidu గారు 2-3 సంవత్సరాలు అన్నీ తరో చేసి ఇవన్నీ కూడా 464 కోట్లు ఇవ్వటమే కాకుండా అక్కడ కాలువ వైండింగ్ కూడా బుడమేరు ఆ ఛానల్ వైండింగ్ కూడా గన్నవరం నియోజకవర్గం మొత్తం డబ్బులు ఇస్తే అక్కడ పనిచేసిన శాసనసభ్యులు దుర్మార్గంగా వాటిని క్యాన్సిల్ చేసి ఇటు గన్నవరం వంశీ అవ్వచ్చు, ఇటు మైలవరం అవ్వచ్చు, ఆ పనులన్నీ కూడా క్యాన్సిల్ చేసి మొత్తం మీరు చూశారు కొండలో గుట్టల్లాగా పోలవరం మట్టి గ్రావెలు పోసాం. ఏమైంది ఆ మట్టి గ్రావెల్ పోలవరం? ఇవాళ ఎంత బాధపడుతున్నాం గ్రావెలు మట్టి తెచ్చుకోవటానికి. ఇవాళ chandrababu naidu గారు భవిష్యత్తు అవసరాల కోసం ఇక్కడే దగ్గర దగ్గర మైలవరం గన్నవరంలో 500 కోట్ల గ్రావెలు రాయి పెట్టారు పోలవరంది. మొత్తం తీసుకెళ్ళి అమ్మేసుకున్నారు పందికొక్కులాగా. పెద్దిరెడ్డి మనుషులు, పులివెందుల మనుషులు చేసింది 16 లక్షల క్యూసికల్ ఫ్లడ్ పులిచింతల గేట్లు నిర్మాణం చేయాలి, పిఎంఎఫ్ స్టడీ చేయమని 16 లక్షలు నిన్న chandrababu naidu గారు కూడా అదే అన్నారు. 16 లక్షల క్యూసికలు భవిష్యత్తులో ఫ్లడ్ వచ్చినా ఏ విధంగా ఎట్టా తట్టుకోవాలి, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఈ కరకట్టలన్నీ కూడా మనం కాపాడుకోవాలి. మొన్న జగన్మోహన్ రెడ్డి రిటైనింగ్ వాళ్ళ దగ్గరికి వచ్చి ముద్దులు పెట్టించుకుంటున్నాడు. అయ్యా, రిటైనింగ్ వాళ్ళు కట్టించింది, మొదలుపెట్టింది ఆలోచన chandrababu naidu గారిది. 2.3 కిలోమీటర్లు ఆ రిటైనింగ్ వాల్ పనులు స్టార్ట్ చేసి, ఆ రిటైనింగ్ వాల్ పనులు 2.3 కిలోమీటర్లు మొదలుపెట్టి పనులు చేపిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే దాన్ని ఆపేసింది. దాన్ని కట్టానికి కూడా కారణం ఏంటంటే గద్దె రామ్మోహన్ రావు గారు మేమందరం కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కృష్ణానదిలో దిగి అక్కడ మెలకలు కూడా పట్టే మురికి నీళ్లు ఉన్నాయి, వాటిల్లో దిగి మేము ధర్నాలు చేసి రిటైనింగ్ వాళ్ళు కట్టాలంటే మమ్మల్ని అరెస్ట్ చేశారు ఆ రోజు. దాన్ని దృష్టిలో పెట్టుకొని chandrababu naidu గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రాగానే విజయవాడ ఈస్ట్ నియోజకవర్గంలో ఆ రిటైనింగ్ వాళ్ళు 2.3 కిలోమీటర్లకి ఆదేశాలు ఇచ్చి వందల కోట్లతో పనులు ప్రారంభం చేస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చి I cancel చేస్తే, మళ్ళీ మన వాళ్ళు పార్టీలు ధర్నాలు చేస్తే ఆ మిగతా 2 ప్యాకేజీలు పనులు అవటం జరిగింది. కాబట్టి రిటైనింగ్ వాళ్ళు కట్టినా, బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులు 150 కోట్లు ఖర్చు పెట్టినా, బుడమేరు ఛానల్ ఏదైతే గన్నవరం నియోజకవర్గం, మైలవరం నియోజకవర్గంలో ఏదైతే కాలువలో మరి స్ట్రెంథన్ చేయాలనే డబ్బులు ఇచ్చినా ఆ ప్యాకేజీలన్నీ క్యాన్సిల్ చేసిన పాపం జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ ప్రభుత్వాన్ని. ఈ దుర్మార్గాలను మేము ఖండిస్తూ ఉన్నాం. ఈ పిచ్చి మాటలు జగన్మోహన్ రెడ్డి మాట్లాడి చూడండి, వెలగలేరు రెగ్యులేటర్ గేట్లు అంట ఎత్తేసంట పారిపోయారంట. ఆ గేట్ ఎత్తాలంటే నువ్వు నేను ఎత్తుతామయ్యా? ఎన్ని టన్నులు ఉంటుంది అది? 4 టన్నులు, 5 టన్నులు. వెలగలేరు గేట్ ఎత్తుతారా? ఒకడు ఎత్తుతాడా? ఒకడు ఎత్తి పారిపోయాడంట. జగన్మోహన్ రెడ్డి చూశాడంట. ఆ బుద్ధి జ్ఞానం లేకుండా అన్నం తినేవాడు ఎవడన్నా మాట్లాడతాడు ఆ మాటలో? అట్లా పిచ్చి మాటలు మాట్లాడి ప్రజల్ని మభ్య పెడతానని చూస్తున్నారు. ఇవాళ ఎవరైతే వరద బాధితులు ఉన్నారో చాలా పెద్ద ఎత్తున chandrababu naidu గారు గత 6-7 రోజులుగా అక్కడే ఉండి అన్ని వాళ్ళ నిత్యావసర వస్తువులు కూడా పంపించారు. బురద కూడా మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికులు పెద్ద ఎత్తున వేలాది మంది వచ్చి పనిచేస్తున్నారు. డాక్టర్లు, సిబ్బంది అంతా కూడా వచ్చి మందులు, జబ్బులు, అంటువ్యాధులు రాకుండా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి తప్పకుండా వరద బాధితులకు పూర్తి సాయం అందుతుంది. ప్లస్ బుడమేరు ఈ భవిష్యత్తులో రాబోయే తరాలకి ఈ కష్టాలు ఇబ్బంది ఉండకుండా chandrababu గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని శాశ్వత పరిష్కారాన్ని చేసి చూపిస్తారు. అక్కడ రైతాంగాన్ని ముంచేసింది. ఇక్కడ వీళ్ళు చేసిన దీంట్లో ఈ పనులు ఆపేయటం వల్ల ఈ ప్రాంతం నష్టపోయింది, విజయవాడ మహానగరం నష్టపోయింది, లక్షలాది మంది ప్రజలు ఆస్తులు పోయాయి, కార్లు పోయాయి, బైకులు పోయాయి. ఏలపురాలు ఏంటి, రాయనపాడు ఏంటి, గొల్లపూడి ఏంటి, కొత్తూరు తాడేపల్లి ఏంటి, ఇబ్రహీంపట్నం మండలం ఏంటి, జక్కంపూడి ఏంటి, గన్నవరం ఏంటి, మైలవరం నియోజకవర్గం ఏంటి, మొత్తం రూరల్ మండలం, జీకొండూరు మండలం,
ఇబ్రహీంపట్నం.
ఎలపూడి బండగట్ట 6 గళ్ళు పోయినాయి.
మొత్తం మొత్తం అన్ని గళ్ళు మొత్తం కొట్టేసింది. అందుకని chandrababu naidu గారు ఈ పనులు వేగవంతం చేయడంతో పాటు ఆర్మీ అధికారులను కూడా పిలిపించారు. తప్పకుండా అందరూ కూడా కలిసి ఈ బుడమేరుని భవిష్యత్తులో రాబోయే దశాబ్దాలు, శతాబ్దాలు కూడా, ఎందుకంటే ఇది సైకిల్ ప్రతి 5 ఏళ్ళకి, 10 ఏళ్ళకి, 12 ఏళ్ళకి ఇట్లా వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సైకిల్ని మనం తట్టుకొని నిలబడే విధంగా కృష్ణా ఏదైతే మొత్తం ప్రకాశం బ్యారేజ్ దగ్గర 11 లక్షల దగ్గర దగ్గర 90,000 క్యూసెక్లు రికార్డ్ అయింది. దాంట్లో దగ్గర దగ్గర మున్నేరు, వైరా, కట్లేరు, పులివాగు, ఈ బుడమేరు, ఈ కోతుల వాగు ఇవన్నీ కూడా కలిపి దగ్గర దగ్గర 6 లక్షలు వచ్చినాయి క్యూసిక్స్. ఈ 6 లక్షల క్యూసిక్లు కృష్ణా ప్రవాహం 5.5 లక్షల మీద పడేపాటికి దగ్గర దగ్గర అది 11,90,000కి వెళ్ళింది. దానివల్ల కింద ప్రాంతాలన్నీ కూడా ఇదైంది. దేవుడి దైవ, కనకదుర్గమ్మ తల్లి, chandrababu గారి కష్టం. అదే కృష్ణమ్మకి ఇంకొక 5 లక్షల క్యూసెక్లు వస్తే చాలా ఇబ్బందులు వచ్చాయి. పులిచింతల నిర్మాణం చేసేటప్పుడు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము పోరాటం చేసాం. 16 లక్షల క్యూసెక్లు ఫ్లడ్ వస్తుంది కాబట్టి ఏదైతే పులిచింతల గేట్లు పెట్టేటప్పుడు సెంట్రల్ వాటర్ కమిషను దీని మీద ఎంక్వైరీ మొత్తం దీన్ని ఇన్స్పెక్ట్ చేయాలి. ఈ 16 లక్షల probable maximum flood PMF studies అంటారు. ఆ PMF study చేస్తారా సస్తారా అని చెప్పి DDRC మీటింగ్లో నేను అడుగుతుంటే ఇద్దరం గెలిచాం ఎమ్మెల్యేలు. ఓ పడుద్దాయి కొడాలి నానిగాడు అసలు మీటింగ్కి వచ్చేవాడు కాదు. నేను ఒక్కడనే అక్కడ ప్రశ్నిస్తే ఆ రోజు మా మీద దాడి చేయడానికి కూడా వస్తే ఈనాడు, ఈటీవీ లాంటి పత్రికలు, ABN, Andhra Jyothi, TV5 లాంటి వాళ్ళు అడ్డం పడి టీవీలు కెమెరాలు అడ్డం పెట్టేవాళ్ళు. ఎందుకు ఇవన్నీ ప్రశ్నిస్తే కోపాలు వచ్చేవాళ్ళకి ఆ రోజు కాంగ్రెస్ నాయకులకి, వైసీపీ నాయకులకి. ఇవాళ నేనేమన్నా అంటే మీకు ఏదైతే గండ్లు పూర్తయినాయి ఆ ఒక్క గండి కూడా ఈరోజు యుద్ధ ప్రాతిపదిక మీద ఈరోజే పూర్తి చేసినట్టయితే ఆ నీళ్లు ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. దానివల్ల ఉన్న నీళ్లు బయటికి వెళ్ళాలి. ఆ వెళ్ళటానికి కూడా నిన్న chandrababu naidu గారు వెళ్ళి నిడమానూరు, ఎనికేపాడు, అట్లా కొల్లేరు నుంచి మొత్తం ఆక్రమణ చేశారు. టోటల్ బుడమేరంతా కూడా పంచుకు తిన్నారు, పందికొక్కుల్లాగా అమ్మేశారు, ఆక్రమణ చేశారు. ఇవాళ ఆ కదలని పరిస్థితిలో వాటిని కదిలించే కార్యక్రమాలు, వాటిని ముందుకు ఆ వరద ప్రవాహాన్ని ముందుకు పంపించడానికి ఎక్కడికక్కడ అధికార యంత్రాంగాన్ని పరిగెత్తిస్తున్నారు. కలెక్టర్లు, అధికారులు, మరి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు అందరూ కూడా ఎక్కడికక్కడ డివిజన్ల వారిగా, వార్డుల వారిగా, గ్రామాల వారిగా బాధ్యతలు తీసుకొని పరిగెత్తిస్తున్నారు. డెఫినెట్గా త్వరితగతిగా విజయవాడ బురద ముందు నుంచి బయటపడుతుంది, బుడమేరు ముందు నుంచి. ప్రతి ఒక్క అధికారిని కూడా గౌరవించి ఈ బ్యారేజీ పవిత్రతని కాపాడుకునే అన్ని కూడా తెలియజేయడం జరిగింది.
నా ఈటీవీ కొంచెం కిందకి దించండి. ఈటీవీ దించమని కొంచెం కిందకి. లోపు వస్తుంది.
ఆ రోజు మహానుభావుడు ప్రకాశం పంతులు గారు కృష్ణా ఆనకట్ట ఇబ్బంది వచ్చిన తర్వాత, ఈ నిర్మాణం జరిగిన తర్వాత వాళ్ళు ఇప్పుడే ఈ
నా బిగ్ టీవీ దించు. డౌన్ చేయండి అన్న లోగోలు కొంచెం.
వరదల సమయంలో ఇక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా స్వయంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు పరిశీలించి అర్ధరాత్రి తెల్లవారుజామునే ఎవరైతే వాళ్ళ అడ్వైజర్గా రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసిందో, ఎవరైతే మొన్న తుంగభద్ర డ్యామ్ దగ్గర ఆ విపత్తును తొలగించారో ఆయన్ని ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఇన్ఛార్జిగా నియామకం చేయటం, మళ్ళీ అర్ధరాత్రి తెల్లవారుజామునే chandrababu naidu గారు మాట్లాడి ఆయన్ని ఇక్కడికి పిలిపించడం జరిగింది.
లైట్ ఇది కొంచెం లైట్ వస్తుంది.
ఈరోజు మీరు నాయుడు గారు ఇన్స్పెక్షన్ చేసి ఇప్పుడే మొత్తం అన్నీ కూడా సంబంధ అధికారులతో మాట్లాడి రాత్రి మంత్రి రామానాయుడు గారు, ఈఎన్సి వెంకటేశ్వరరావు గారు, నేను కూడా ఇక్కడ చూసాం బ్యారేజ్ దగ్గర. అట్లాగే ఇప్పుడే రాత్రి chandrababu naidu గారిని కన్నయ్య నాయుడు గారు, రామానాయుడు గారు, ఈఎన్సీ గారు అందరినీ కలవడం జరిగింది. మళ్ళీ ఉదయం ఆయన అంతా కూడా ఇన్స్పెక్ట్ చేసుకొని దానికి సంబంధించిన డిజైన్స్ ఏ విధంగా ఎన్ని రోజులు ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలి, ఏ విధంగా అన్ని ఎలా తొలగించాలి, వాటి మీద అన్నీ కూడా సవివరంగా త్వరలో మీకు తెలియజేస్తారు. ఇప్పుడు కొంత మాట్లాడారు ఆయన. అలాగే ఇవాళ బుడమేరు డైవర్షన్ ఛానల్ ఏదైతే దగ్గర దగ్గర 11 కిలోమీటర్లు ఈ పనులన్నీ కూడా Government of Andhra Pradesh descriptive note on bottlenecks on Budameru diversion channel 37,555 క్యూసెక్కుల్ని from Polavaram canal and Budameru వాగు ఇంటూ కృష్ణా రివర్. ఇంత పెద్ద పనిని chandrababu naidu గారు దూరదృష్టితో 2018లో పనులు ప్రారంభం చేసి అదే ఈ బుడమేరు ఈ ప్రవాహం అంతా కూడా వెలగలేరు రెగ్యులేటర్ ద్వారా విజయవాడకి ఈ విపత్తు తొలగించటానికి 464 కోట్లతో ఆయన పనులు ప్రారంభం చేసి దగ్గర దగ్గర 130 కోట్లు పనులు పూర్తి చేశారు.
నా పక్కన ఉన్నారు అన్న, వాళ్ళంతా ఏమైపోతారు? నా పైన ఉన్నాడు, నా పక్కన ఉన్నాడు, నువ్వు తీసుకొచ్చి వుడ్ వస్తుంది నాకు దాంట్లోకి. లైట్ రాములు లోగో కనపడ.
వీటీపీఎస్ దగ్గర స్ట్రక్చర్స్, రైల్వే బ్రిడ్జెస్ నిర్మాణం చేయటం, వాళ్ళకు డబ్బులు ఇవ్వటం, పనులు చేయించటం అన్నీ చేసి 2018 డిసెంబర్లో 464 కోట్లు ఇచ్చారు.
రాములు నా కొంచెం సిమెంట్ దించండి అన్న.
130 కోట్లు పని అయింది.
లోగో పైకెత్తు.
2019 మేలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఉన్న ఏజెన్సీల్ని పక్కన పెట్టేశాడు, పనులు సున్నా పెట్టాడు. ఇరిగేషన్ మంత్రిగా మొదటి అనిల్ కుమార్, రెండో అంబటి రాంబాబు. సున్నా పనులు సున్నా చేశాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు బుడమేరు గురించి. ఇవాళ పూర్తిగా ఇది 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో బుడమేరు డైవర్షన్ ఏదైతే ఛానల్ పనులు పూర్తి చేయడానికి ఏదైతే ఇచ్చిన 464 కోట్లని జరిగిన 130 కోట్ల పనిని నిర్లక్ష్యం చేసి ఏదైతే రిటైనింగ్ వాళ్ళు ఆ రోజు నిర్మాణం గద్దె రామ్మోహన్ రావు మేమందరం కూడా ప్రతిపక్షంలో కృష్ణానదిలో దిగి ఆ రోజు జలగలు పట్టుకునే పరిస్థితి అక్కడ ఆ నీళ్ళలో అక్కడ దిగి ధర్నాలు చేసి ప్రభుత్వం అధికారంలో రాగానే దాని మీద ఇంజనీరింగ్తో స్టడీ చేసి పనులు రిటైనింగ్ వాల్ పనులు స్టార్ట్ చేస్తే వాటికి మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ధర్నాలు చేస్తే తప్ప చివర సంవత్సరం పనులు ప్రారంభం చేయాలి. కాబట్టి నేను ఏమన్నానంటే ఈ పనులు పూర్తి చేస్తుంటే ఈ పెండింగ్ బ్యాలెన్స్ పనులు 330 కోట్లు పనిచేస్తుంటే 37,555 క్యూసెక్కులు కృష్ణానదిలోకి వెళ్ళే నీళ్ళని 5 సంవత్సరాలు మూర్ఖత్వంతో అహంకారంతో జగన్మోహన్ రెడ్డి ప్రథమ ముద్దాయి, రెండో ముద్దాయి అనిల్ కుమార్, మూడో ముద్దాయి అంబటి రాంబాబు. వీళ్ళ ముగ్గురు కూడా కలిసి వీళ్ళ అహంకారంతో, మూర్ఖత్వంతో, తెలివి తక్కువతనంతో అక్కడ పనిచేసే ఏజెన్సీని పక్కన పడేసి, పనులు పక్కన పడేసి, చివరికి అక్కడ కట్టిన బ్రిడ్జిల తాలూకా డెబ్రిస్ కూడా తీయలేదు. ఇక్కడ తీయాల్సిన డెబ్రిస్ కూడా తీయకుండా, మట్టి కూడా తీయకుండా టోటల్గా నిర్లక్ష్యం చేసి పనుల్ని పక్కన పడేసి ఇవాళ ఈ అనర్థానికి కారణమయ్యారు.
లోగో కింద పెట్టు.
ఏదైనప్పటికీ కూడా ఈ పనులన్నీ కూడా మళ్ళీ chandrababu గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే తప్పకుండా ఈ పనులన్నీ కూడా పూర్తి చేపిస్తుంది. ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తున్నట్టయితే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ఈ వరదంతా కూడా బీడీసీ ద్వారా కృష్ణానదికి ఎల్లుండేది. కానీ ఇవాళ ఒక 5 ఏళ్ల విలువైన సమయాన్ని ఒక తెలివి తక్కువ ప్రభుత్వం, ఒక మూర్ఖ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డిని అల్పావి చేసిన నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఈ ఇబ్బందులు విజయవాడ నగరంలో లక్షల మంది ప్రజలు ఇబ్బందులు పడటం కానీ, కోట్ల రూపాయల ఇవాళ ప్రజల ధనం కానీ, ప్రభుత్వ ధనం కానీ, ఇవాళ చూడండి ప్రకాశం బ్యారేజీ గురించి ఆయన భవిష్యత్ తరాలకి ఇవన్నీ కూడా తెలియాలని chandrababu naidu గారు టోటల్గా ఈ చరిత్ర అంతా కూడా భవిష్యత్ తరాలకు తెలియాలని కృష్ణానది మీద ఆనకట్ట నిర్మాణం ఎప్పుడు జరిగింది, కృష్ణా ఆనకట్ట ఏ పరిస్థితి వచ్చింది, దీన్ని తీసుకున్న చర్యలేంటి, అదేవిధంగా ఇక్కడ బ్యారేజీ నిర్మాణ ఆవశ్యకత ఎందుకు వచ్చింది, ఇక్కడ వేపా కృష్ణమూర్తి గారు ఎస్సీ గారు ఈ గండి పడ్డప్పుడు కృష్ణా ఆనకట్ట ఇబ్బంది వచ్చినప్పుడు ఏం జరిగింది, భావితరాలు భవిష్యత్ తరాలు ప్రజలకి మీలాంటి విలేకరులు జర్నలిస్టులు కూడా ఇవన్నీ భవిష్యత్ తరాలకు చెప్పాలని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ప్రకాశం బ్యారేజీ నిర్మాణ పనులు ఎలా జరిగాయి, బ్యారేజ్ శంకుస్థాపన ఎప్పుడు జరిగింది, ప్లస్ ప్రకాశం బ్యారేజీ నిర్మాణంలో పాల్గొన్న సాంకేతిక నిపుణులు ఎవరు, తర్వాత ఎంత ఫ్లడ్ వచ్చింది, ఇవన్నీ కూడా తెలియజేయటం జరిగింది. కాబట్టి ఇవాళ ఫ్లడ్ కూడా దగ్గర దగ్గర ఇప్పుడు 9,50,000 క్యూసెక్కులు కిందకి వెళ్తా ఉన్నాయి. ఏదైతే ఫ్లాష్ ఫ్లడ్గా వచ్చిన మున్నేరు కావచ్చు, వైరా కావచ్చు, కట్టేరు కావచ్చు, బుడమేరు కావచ్చు, ఇవన్నీ తగ్గుముఖం పడుతూ ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ కూడా రెగ్యులేట్ చేసి కింద కూడా ఏదైతే కృష్ణానది పరివాహ ప్రాంతాల్లో కింద ప్రాంతాల్లో కూడా కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఇటు వెస్ట్ గోదావరి ఏలూరు ప్రాంతంలో కావచ్చు, ఈ వాగులు వంకలు ప్లస్ ఈ మెయిన్ స్ట్రీమ్లో ఏదైతే డౌన్ స్ట్రీమ్ లేస్తా ఉన్న ఈ ఫ్లడ్ దృష్టిలో పెట్టుకొని రెవెన్యూ, పోలీస్, ఇరిగేషన్ అన్ని డిపార్ట్మెంట్లు కూడా మానిటరైజ్ చేసి మానిటరింగ్ చేసుకుంటా అటు డిపార్ట్మెంట్స్, ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి కట్టలను కాపాడుకుంటూ ప్లస్ పోయే వరదను రెగ్యులేట్ చేసుకుంటూ కిందకంతా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు.
వెళ్తున్నా ఎందుకు రాము దించు.
తప్పకుండా అన్నానాయుడు గారు త్వరలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసి బీడీసీ ఏదైతే ఇప్పుడు నేను చెప్పిన దీన్ని నేను ఒకటే అడుగుతున్నాను, జగన్మోహన్ రెడ్డి విజయవాడ వచ్చి చాలా పెద్ద పెద్ద కబుర్లు చెప్పెళ్ళావు.
లోగో దించు, బిగ్ టీవీ కొంచెం.
ఈ పనులు ఎందుకు నీ 5 ఏళ్ల ప్రభుత్వం వీటిని నిర్లక్ష్యం చేసింది? ఇవాళ ఈ పాపానికి నువ్వు కారణం కాదా? ఎందుకు ఈ పనులు ఆపేశావు? ఏం ద్రోహం చేశారు ఈ రాష్ట్ర ప్రజలకి? ఎందుకు ఈ ప్రాంత ప్రజలకి ఎందుకు ఇంత ద్రోహం చేశారు? ఇవాళ లక్షలాది మంది అమాయక ప్రజలు ఎందుకు ఇబ్బంది పడాల్సి వచ్చింది? ఒక ముఖ్యమంత్రి, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి chandrababu naidu గారు దూరదృష్టితో 464 కోట్లు పనులకి మంజూరిచ్చి శాంక్షన్ ఇచ్చి 130 కోట్లు వీటీపీఎస్ వాళ్ళతో, రైల్వే డిపార్ట్మెంట్తో, జలవనరుల శాఖతో డిసెంబర్లో స్టార్ట్ చేసి మే కల్లా 130 కోట్లు ఖర్చు పెట్టిస్తే కాంట్రాక్టర్లకి బిల్లులు ఎగ్గొట్టి పనులు పక్కన పెట్టి నిర్లక్ష్యం చేసి 5 ఏళ్లు మొద్దు నిద్రపోయి నిన్నొచ్చి డ్రామాలు ఆడతావా? నిన్నొచ్చి సొల్లు కబుర్లు చెప్తావా? ఎవరిని మోసం చేద్దామని?
ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకి ఏం ద్రోహం చేద్దామని ప్రజలు నీకు 11 సీట్లతో బుద్ధి చెప్పినా కూడా వాస్తవాలు తెలుసుకోకుండా, ఈ వాస్తవాలు నువ్వు మాట్లాడకుండా దుర్మార్గంగా నిన్న పనిచేసే ప్రభుత్వం మీద నిందలేస్తావా? chandrababu naidu గారు అధికార యంత్రాంగం పనులు చేస్తా ఉంటే నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? ఈ పాపం నీది కాదా? ఈ పనులు పూర్తయి ఉంటే బుడమేరు వరద విజయవాడ నగరానికి వచ్చేదా? బెజవాడకు వచ్చేదా? సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డిని, వాళ్ళ మంత్రుల్ని, వాళ్ళ నాయకులందరినీ కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
సార్, బ్యారేజ్ దగ్గర ఈ బోట్లు ఇరుక్కుపోయాయి, అలాగే డ్యామేజ్ కూడా జరిగింది. ఈ విషయంలో మీరు గతంలో కూడా పనిచేస్తున్నారు, ఈ సహకారం ఎలా చేస్తారు?
ఇవన్నీ కూడా మంత్రి రామానాయుడు గారు, ఏఎల్సీ వెంకటేశ్వరరావు గారు, అధికార యంత్రాంగం అంతా కూడా నారాయణ గారికి chandrababu naidu గారు ఆదేశాలు ఇచ్చారు.
ఇచ్చారండి.
అందరూ కూడా కలిసి చక్కగా ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా అన్ని కూడా భవిష్యత్తులో ఎప్పుడు విపత్తు ఎప్పుడు రాకూడదు, ఇటువంటి సంఘటనలు జరగకూడదని అన్ని డైరెక్షన్స్ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఆ డైరెక్షన్ యంత్రాంగం పనిచేస్తారు.
సార్కి ఇచ్చేసాం, ఆయన దగ్గర ఉంటాయి.